ఈదురుగాలులు వర్షంతో నష్టపోయిన రైతాంగాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు దృష్టికి తీసుకువెళ్లి రైతులను ఆదుకుంటామని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మంగళవారం రాత్రి ఈదురుగాలులతో కురిసిన వానకు నష్టపోయిన మామిడి తోటలు, వరి పంటలను మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గాజనవేణి సదయ్య రైతులతో వ్యవసాయ అధికారులు మరియు హార్టికల్చర్ అధికారులతో పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ మాట్లాడుతూ భారీ ఎదురుగాలులతోటి అకాల వర్షంతో మండలంలోని పలు గ్రామాల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, ముఖ్యంగా మామిడి తోటల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, మండలంలోని రెండు వందల యాభై ఎకరాలకు పైగా మామిడి తోటలు ఈదురుగాలతో మామిడికాయలు పూర్తిగా నేల రాలిపోయాయని, వరి పంటలు సైతం పూర్తిగా నేలకు వాలిపోయి వడ్లు గింజలు రాలిపోయాయని వ్యవసాయ అధికారులు మరియు హార్టికల్చర్ అధికారులతో పంట నష్టపోయిన వివరాలు సేకరిస్తున్నారని, నష్టపోయిన రైతాంగం వివరాలు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం పరంగా నష్టపరిహారం ఉండే విధంగా అందే విధంగా చూస్తామని అన్నారు.
పది మంది
ఉమ్. అది యాడికి రాలినాయి.
లెక్క ఫోటో తీస్తాను ఎంత
ఇక సానతను ఇప్పుడే చెప్పుకుంటాను.
ఇదే మాట చెప్పాను. అధికార పార్టీ రాలే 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 అన్న కొన్ని రాలే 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 రైతులు ఆడ పడితే కదా పడితే రాలే అంటే రైతులు
అన్న ఒకసారి.
పెదరాత్పల్లి గ్రామము మరియు ఇటు పక్కనటువంటి శ్రీరాంపూర్ కానీ, ఆ తర్వాత చిన్నరాత్పల్లి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి మామిడి తోటలు, ఆ తర్వాత ఏదైతే సీడు కొంతవరకు వరి నాట్లు కూడా రాత్రి కురిసినటువంటి వా ఇది రాళ్ల వానతోటి, తర్వాత గాలి దుమారంతో విపరీతమైనటువంటి దాంతో పెద్ద ఎత్తున ఈ రైతాంగానికి నష్టం జరగడం జరిగింది. తర్వాత మామిడి తోటలు పూర్తిగా చాలా వరకు రాలడం జరిగింది. ఇది పంటగా వచ్చేటువంటి దశ. ఈ దశలో చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి, దయనీయమైన పరిస్థితి చూస్తా ఉన్నాం. సుమారు వంద నూట ఇరవై ఎకరాలు పెద్దరాత్పల్లి ఉంటుంది. మా శ్రీరాంపూర్లో కూడా సుమారు వంద నూట యాభై ఎకరాలు శ్రీరాంపూర్ మండల కేంద్రంలో చుట్టుపక్కల కూడా ఉంటాయి. కాబట్టి దీనికి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పొద్దున్నే రాత్రి చాలా వరకు నష్టం జరిగింది. ఆ రైతాంగం ఆవేదనతో గురవుతూ ఉన్నారని చెప్పగానే వారు ఏదైతే డీడీ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దపల్లి హార్టికల్చర్ డీడీ గారికి కూడా వారు చెప్పడం జరిగింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకుపోతామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి వీరికి ఇప్పుడు ఏదైతే హార్టికల్చర్ ఆఫీసర్ కానీ ఏఈఓస్ ఇక్కడికి వచ్చి ఈ గ్రామాలలో ఉన్నటువంటి నష్టాన్ని అంచనా వేసేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఆ తర్వాత ఎంతవరకు ఎవరెవరికి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి పూర్తిగా తీసుకుపోయి వీరికి సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ద్వారా ఇది నష్టపరిహారం వచ్చే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామనే ఉద్దేశంతో తెలియజేస్తాం.
నా పేరు మహేష్, హార్టికల్చర్ ఆఫీసర్, పెద్దపల్లి. అయితే మొన్న నిన్న రాత్రి కురిసిన వర్షానికి కానీ ఈదురుగాలులకు కానీ మనకి ఇక్కడ పెద్ద శ్రీరాంపూర్ మండలం పెద్దరాజపల్లి, అదేవిధంగా చిన్నరాజపల్లి గ్రామాల్లో మనకి ఈ మన మామిడి తోటలు అనేది ఈ ఈదురుగాలులకి ప్లస్ రాత్రి కురిసిన వర్షానికి మన మామిడికాయలు అనేది రాలడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మేము ప్రస్తుతం అయితే అన్ని ఫీల్డ్స్ అన్ని విజిట్ చేసి వాటికి సంబంధించినది అంటే క్రాప్ డ్యామేజ్ అనేది రిపోర్ట్ చేసి ఫీల్డ్ ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత మనం దాన్ని ఎస్టిమేషన్ చేసి మనం నివేదిక అనేది పంపించడం అనేది జరుగుతుంది.